సాధారణంగా ఏదైనా రాసేటప్పుడు ఎడమ నుంచి కుడికి రాస్తాం. అయితే ఆ అమ్మాయి మాత్రం కుడి నుంచి ఎడమకు రాస్తోంది. ఇదేంటి అనుకుంటున్నారా? దీన్నే మిర్రర్ రైటింగ్ అంటారు. విభిన్న నైపుణ్యంలో ఆరితేరి కేవలం తెలుగులోనే కాదు 135 భాషల్లో తిరగరాత రాస్తూ అబ్బురపరుస్తోంది. సరదాగా ప్రారంభించిన తిరగరాతను రమ్యంగా రాస్తూ అనేక అవార్డులు, రివార్డులు అందుకుంటోంది.
కుడి నుంచి ఎడమకు చకచకా రాసేస్తూ వావనిపిస్తున్న ఈ అమ్మాయి పేరు మామిడి రమ్య. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలం ధర్మసాగరానికి చెందిన మామిడి మోహన్ రావు మీనాక్షిల కుమార్తె. అందరిలా రాస్తే కొత్తేముంది, కాస్త వెరైటీగా ప్రయత్నించాలని సరదాగా ప్రారంభించింది. అది రమ్యకు తెగ నచ్చేసింది. 2018లోనే మిర్రర్ రైటింగ్లో సాధన చేసి అనతి కాలంలోనే పట్టు సాధించి అదరగొడుతోంది. కేవలం తెలుగే కాదు, ఇంగ్లీష్, హిందీతో పాటు 135 భాషల్లో మిర్రర్ రైటింగ్పై ప్రావీణ్యం సాధించి రికార్డు సృష్టించింది రమ్య. తిరగరాతలో బాగా ఆరితేరి విభిన్న కళాకారిణిగా గుర్తింపు పొందింది. వరల్డ్ రికార్డు సైతం సొంతం చేసుకుని శభాష్ అనిపించుకుంటోంది.
అయితే ఈ టాలెంట్ ఉంది అని చెప్పి నేను గూగుల్లో సెర్చ్ చేయడం జరిగింది. గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే కేరళ నుంచి కానీ, ఢిల్లీ నుంచి కానీ, మహారాష్ట్ర నుంచి కానీ అక్కడ వాళ్ళే ఎక్కువ రాయడం జరిగింది. మన దగ్గర నుంచి అయితే ఆంధ్ర నుంచి అయితే తుని నుంచి ఒక అతను తెలుగు భాషలో రాశాడు. అయితే అతను ఒక లాంగ్వేజ్లో రాశాడు. నేను ఇంకా ఎక్కువ రాయగలను, ఇంకా నేను ప్రాక్టీస్ అయ్యి రాస్తానని చెప్పి తెలుగు, ఇంగ్లీష్, హిందీ నేర్చుకోవడం జరిగింది. ఈ మూడు భాషల్ని నేను వరల్డ్ వైడ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ని కాంటాక్ట్ అయ్యి నేను అప్లై చేయడం జరిగింది ఆన్లైన్ ద్వారా. వాళ్ళు వీడియోస్, ఫొటోస్ అన్నీ తీసి పెట్టమన్నారు. వాళ్ళు కూడా వీడియో కాల్లో టెస్ట్ పెట్టడం జరిగింది. అందులో నేను ఎంపికయ్యాను. వాళ్ళు నాకు వరల్డ్ వైడ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ని ప్రజెంట్ చేశారు ఆన్లైన్ ద్వారానే. వండర్ బుక్ ఆఫ్ రికార్డు 7 లాంగ్వేజ్ల్లో రాయడం జరిగింది. అలాగే కలం వరల్డ్ రికార్డ్స్ 30 లాంగ్వేజ్ల్లో రాయడం జరిగింది. అలాగే ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ లాంగ్వేజెస్ నేర్చుకుంటే ఇంకా మంచిది అని చెప్పి నేను ఇప్పటికి 135 భాషలు రాశాను. అందులో 50 భాషలకి magic book of records present చేశారు. అలాగే 96 భాషలకి భారతీయ రత్న అవార్డు ప్రజెంట్ చేశారు.
వందే మాతరాన్ని 135 భాషల్లో తిరగరాసి ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది రమ్య. ఇప్పుడు 900 పేజీల భగవద్గీతను మిర్రర్ రైటింగ్లో రాస్తోంది. ఎన్ని అవార్డులు వచ్చినా వాటిని ఆన్లైన్లో తీసుకుంటున్నానని, ఆర్థిక ఇబ్బందుల కారణంగా విదేశాలకు వెళ్లి నేరుగా అవార్డును తీసుకోలేకపోతున్నానని రమ్య చెబుతోంది.
ఇంకా నేను చాలా అవార్డులు తీసుకుంటున్నాను, కానీ నాకు ప్రత్యేక గుర్తింపు అనేది రావడం లేదు. ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళి అవార్డులు అవి తీసుకున్నట్లయితే అందరికీ తెలిసేదాన్ని. కానీ మాకు ఉన్న ఫైనాన్షియల్ సపోర్ట్ మాకు సరిగా లేకపోవడం వల్ల నేను అన్నీ ఆన్లైన్లో తీసుకోవడం వల్ల నాకు ఎలాంటి గుర్తింపు అనేది ఇంకా రాలేదు. నాకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు రావాలని, నాకంటూ సమాజంలో మంచి పేరు రావాలని, మా నాన్నగారికి నా ఊరికి మంచి పేరు తీసుకురావాలని ఇంకా కోరుకుంటున్నాను. ఎవరన్నా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఎన్నో అవార్డులను గెలుచుకోవాలని అనుకుంటున్నాను.
రమ్యకు ప్రతిభ ఉన్నా ప్రత్యేక గుర్తింపు రావట్లేదని, ప్రభుత్వం ప్రోత్సహిస్తే మరింత ఉత్సాహంతో అవార్డులు సాధిస్తుందని కుటుంబ సభ్యులు చెబుతున్నారు.
ఇలా నేను చిన్న కిరాణా కొట్టు పెట్టుకొని జీవిస్తున్నాను. నాకు నలుగురు ఆడపిల్లలు. అయితే మా పాప మిర్రర్ రైటింగ్లో చాలా అవార్డులు వస్తున్నాయి. డాక్టరేట్ కూడా వచ్చింది. కాకపోతే ఆర్థికంగా కొద్దిగా మేము బయటికి వెళ్ళి తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాము. ప్రభుత్వాలు మమ్మల్ని గుర్తించి ఏమైనా పాపకి ఆర్థిక సాయం చేసేలా ఉంటే ఇంకా అవార్డులు గెలుచుకుంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
తను మిర్రర్ రైటింగ్లో ఇప్పటివరకు చాలా అవార్డ్స్ తీసుకొచ్చింది. కానీ తనకంత గుర్తింపు అనేది లేదు. ఒక స్పోర్ట్స్ పర్సన్కి, ఒక గేమర్స్కి ఎలా అయితే గుర్తింపు ఇస్తున్నారో తనకి కూడా గుర్తింపు రావాలి.